ఒక్క డ్యాన్స్తో గోల్డెన్ ఛాన్స్ కొట్టేసిందట కార్తీక దీపం సీరియల్ హీరోయిన్ మోనిత. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. ఇక మోనిత గురించి మనందరికీ తెలిసిందే. కార్తీక దీపంలో మరి తను నెగిటివ్ క్యారెక్టర్తో ఎంతో మందిని అలరిస్తుంది. తన క్యారెక్టర్ గురించి ఎంతమంది ఎన్ని విధాలుగా మాట్లాడుకొస్తున్నారో తెలిసిందే. తన క్యారెక్టర్ ద్వారానే ఇంకా కార్తీక దీపం సీరియల్ ఎపిసోడ్స్ పెరుగుతున్నాయని చెప్పాలి. అయితే మోనిత అదొక్క సీరియలే కాదు, చాలా సీరియల్స్లో కూడా నటిస్తుంది. ఏ సీరియల్లోనైనా తనది నెగిటివిటీ క్యారెక్టరే. అయితే ఆ సీరియల్లో మరి మోనిత చాలా మందిని ఆకర్షిస్తుందని చెప్పాలి. అయితే మోనిత సీరియల్సే కాదు, బయట ప్రోగ్రామ్స్ కూడా ఈ మధ్యన కండక్ట్ చేస్తూ ఉన్నారు, అందరినీ యాంకరింగ్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మరి బుల్లితెర స్టార్ హీరోతో కూడా డ్యాన్స్ చేస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఒక స్టేజ్ పై మరి తాను చేస్తున్న డ్యాన్స్ చూసి సుధీర్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. మోనిత ఇంత బాగా చేస్తున్న డ్యాన్స్ అంటూ కూడా మరి షాక్ అయినట్లుగా తెలుస్తుంది సుడిగాలి సుధీర్. ఇక డ్యాన్స్ చూడగానే తను తీస్తున్న సినిమాలలో మోనితాని ఖచ్చితంగా డ్యాన్సర్గా చూపించాలి, అది కూడా ఐటమ్ సాంగ్తో చూపించాలి అని చెప్పి మరి ఫిక్స్ అయిపోయారట సుడిగాలి సుధీర్. ఇక వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.